HYDRA ప్రస్తుతం తెలంగాణలో తెగ వినిపిస్తున్న పేరిది. మెట్రో సిటీ హైదరాబాద్లో నివాసముంటున్న పలువురు సినీ, వ్యాపార, రాజకీయ ప్రముఖులు ఈ పేరెత్తితేనే చిర్రెత్తిపోతున్నారు. అంతేకాదు తెలిసో తెలియకో, అక్రమమో సక్రమమో ఎలాగోలా సొంతింటి కలను సాకారం చేసుకున్న కొందరు సామాన్యుల గుండెల్లో కూడా దడ పుట్టిస్తోంది HYDRA. ఇలా సంపన్నుల నుండి సామాన్యుల వరకు ఎవ్వరినీ వదిలిపెట్టడం లేదు. అక్రమ నిర్మాణమని తెలిస్తే చాలు ఇంటిపైకి బుల్డోజర్లు వెళ్ళిపోతున్నాయి. ఇల్లు, ఫామ్ హౌస్, వ్యాపారం సముదాయాలే కాదు, చివరకు తాత్కాలిక రేకుల షెడ్డులు, ఇలా దేన్ని వదిలిపెట్టడం లేదు. తాజాగా సినీ హీరో Akkineni Nagarjuna కు చెందిన N Convention కూల్చివేత తర్వాత ఈ HYDRA పేరు మరింతగా మారుమ్రోగుతోంది. అసలు ఏమిటి HYDRA? నిజాం పాలనలో హైదరాబాద్ నగరంలో వేలాది గొలుసుకట్టు చెరువులు, సుందరమైన పార్కులు ఉండేవి. నగరంతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో లక్షల ఎకరాల భూమి నిజాంల ఆధీనంలో ఉండేది. నిజాంల పాలన అంతమయ్యాక ఈ చెరువులు, పార్కులు కాలక్రమేణా కనుమరుగవుతూ వచ్చాయి. ఇక నిజాంల భూముల్లో కూడా కొన్ని ప్రభుత్వం, కొన్ని ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత కూడా హైదరాబాద్లో భూముల ఆక్రమణ కొనసాగిందని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. నిజాంల కాలం నాటి చెరువులను పూడ్చేసి పార్కులు, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్నట్లు ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా చెరువులు, కాలువల కబ్జా కారణంగానే అద్భుతమైన డ్రైనేజీ వ్యవస్థ కలిగిన హైదరాబాద్లో చినుకు పడితే భయపడే పరిస్థితి దాపురించిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెరువులను తలపిస్తున్న రోడ్లు, ఇళ్లల్లోకి చేరిన వరద నీరు, నగరవాసులకు వరద కష్టాలు, వర్షాకాలం వచ్చిందంటే మెట్రో సిటీ హైదరాబాద్ గురించి వినిపించే వార్తలు. ఈ పరిస్థితిని పూర్తిగా తొలగించి హైదరాబాదు బ్రాండ్ను కాపాడే ఉద్దేశంతో రేవంత్ సర్కారు తీసుకున్న సాహసోపేత నిర్ణయమే HYDRA. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనల్లోంచి పుట్టిందే ఈ HYDRA. అంటే Hyderabad Disaster and Assets Monitoring and Protection. ఇప్పుడు వర్షాకాలంతో తరచూ వినిపించే వరదలు, లోతట్టు ప్రాంతాల మునక, రోడ్లు జలమయం అనే వార్తలు భవిష్యత్తులో హైదరాబాదు నగరంలో వినిపించకూడదనే ప్రత్యేకంగా HYDRA ను ఏర్పాటు చేశారు. అసలు నగరంలో వరద పరిస్థితులకు కారణమేంటని ఆరా తీస్తే చెరువుల కబ్జాలు, నాలాలు, రోడ్ల ఆక్రమణల విషయాలు బయటపడ్డాయి. దీంతో ఏమాత్రం ఉపేక్షించకుండా ఈ నిర్మాణాల కూల్చివేతకు సిద్ధమైంది రేవంత్ సర్కార్. ఇందుకోసమే ప్రత్యేకంగా HYDRA అనే విభాగాన్నే ఏర్పాటు చేసింది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల అంటే హైదరాబాద్తో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణలను అడ్డుకోవడమే HYDRA పని. గత నెల జూలైలో ఏర్పాటైన HYDRA కేవలం నెల రోజుల్లోనే భారీ అక్రమాలను తొలగించింది. మంచి ట్రాక్ రికార్డు కలిగిన సీనియర్ ఐపీఎస్ ఏవి రంగనాథన్ను కమిషనర్గా నియమించారంటే రేవంత్ సర్కార్ ఈ HYDRA విషయంలో ఎంత సీరియస్గా ఉందో అర్థమవుతుంది.
సీఎం నమ్మకాన్ని వమ్ము చేయకుండా రంగనాథ్ నేతృత్వంలోని HYDRA ఏమాత్రం నిర్మోహమాటం లేకుండా కూల్చివేతలు చేపట్టింది. రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులనే కాదు, చివరకు కాంగ్రెస్ పార్టీ నాయకులను సైతం వదిలిపెట్టడం లేదు. రాజకీయాలను అతీతంగా హైదరాబాద్ బ్రాండును కాపాడేందుకు, నగర ప్రజల ఇబ్బందులను తొలగించేందుకు ఏర్పాటైన ఈ HYDRAకు ప్రజల నుండి విశేషమైన మద్దతు లభిస్తోంది. ఇప్పటి వరకు HYDRA ఏం చేసింది? ప్రస్తుతం వర్షాకాలం కొనసాగుతున్న నేపథ్యంలో హైదరాబాద్లో వరద సమస్యలు పరిష్కరించే పనిలో పడింది HYDRA. ఈ క్రమంలో చెరువుల ఆక్రమణలపై కొరడా ఝులిపించింది. తాజాగా సినీ హీరో Nagarjuna తమ్మిడికుంట చెరువును ఆక్రమించి నిర్మించాడంటూ N Convention నేలమట్టం చేశారు. N Convention కూల్చివేత రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. మొత్తంగా నెల రోజుల్లో జరిపిన కూల్చివేతల వివరాలను HYDRA బయటపెట్టింది. ఇప్పటి వరకు నగర వ్యాప్తంగా పద్దెనిమిది చోట్ల కూల్చివేతలు చేసినట్లు ప్రభుత్వానికి నివేదికను విడుదల చేసింది. ఇందులో పలువురు వీఐపీలతో పాటు రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చెందిన నిర్మాణాలు ఉన్నాయి. నెల రోజుల్లోనే ఏకంగా నలభై మూడు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కాపాడినట్లు HYDRA ప్రకటించింది. లోటస్ పాండ్, నందినగర్, మన్సూరాబాద్లో ప్రభుత్వ స్థలాలను కాపాడినట్లు HYDRA తెలిపింది. మిథాలీ నగర్లో పార్కు స్థలాన్ని కనిపెట్టడంతో పాటు బీజీఆర్ నగర్లో నాలా కబ్జాను తొలగించినట్లు వెల్లడించింది. గాజుల రామారం మహదేవ్ నగర్లో రెండంతస్తుల భవనం కూల్చివేసినట్లు తెలిపింది. బంజారాహిల్స్, చింతల్, ప్రగతి నగర్, అమీర్పేట్, గండిపేట, మాదాపూర్ తదితర ప్రాంతాల్లో ఆక్రమణలను తొలగించినట్లు HYDRA వెల్లడించింది. M I M M L A Mohammed Mubeen, M L C Mirza Rahmat Baig, కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు సోదరుడు పల్లం ఆనంద్, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ రెడ్డి, బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కరరావు, వ్యాపారవేత్త శ్రీనివాస్ వంటి ప్రముఖుల నిర్మాణాలను కూల్చివేసింది HYDRA. చివరకు నందగిరి హిల్స్ పార్కు ప్రహరీకి కూల్చివేత సమయంలో స్థానికులకు మద్దతుగా నిలిచిన కాంగ్రెస్ నేత ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను సైతం విడిచిపెట్టలేదు. ఆయనపై కేసు నమోదు చేశారు. ఇలా అధికార ప్రతిపక్ష పార్టీలనే తేడా లేదు, సినీ వ్యాపార ప్రముఖులనే పక్షపాతం లేదు, ధనిక పేద అనే వ్యత్యాసం లేదు. ప్రభుత్వ స్థలం కబ్జా చేశారని తేలితే చాలు HYDRA తన పని తాను చేసుకుపోతోంది. HYDRA పనితీరుతో రేవంత్ సర్కార్పై ప్రజల్లో నమ్మకం పెరుగుతోంది. దీంతో HYDRA రెట్టించిన ఉత్సాహంతో మరింత దూకుడుగా పని కానిచ్చేస్తోంది.